యోగాను ఎప్పుడైనా ఎక్కడైనా చేయొచ్చు. అయితే పూర్తి ఫలితాలు ఇవ్వడానికి కొన్ని పద్ధతులు పాటించడం తప్పనిసరి. రోజువారీ జీవితంలో యోగా ద్వారా ఎన్నెన్నో ప్రయోజనాలు సొంతమవుతాయని నిపుణులు చెబుతున్నారు. బరువు తగ్గటం, మానసిక ప్రశాంతత, రోగ నిరోధక శక్తి పెంపు, సులభమైన కదలికల కోసం యోగా దోహదపడుతుందని సూచిస్తున్నారు.
రాత్రి త్వరగా పడుకుని తెల్లవారుజామున లేచి కాలకృత్యాలు తీర్చుకుని పళ్ళు తోముకుని స్నానం చేశాక యోగాభ్యాసం ఆరంభించాలి. స్నానం చేయకపోయినా యోగాభ్యాసం చేయొచ్చు. అయితే యోగా ముగిసిన కొద్దిసేపటి తర్వాత స్నానం చేయాల్సి ఉంటుంది. యోగాసనాల్ని పరగడుపున చేయడం మంచిది. ఒకవేళ భోజనం చేస్తే నాలుగు నుంచి ఐదు గంటల తర్వాతే చెయ్యాలి. యోగాసనాలు వేసేటప్పుడు వదులైన దుస్తుల్ని ధరించాలి. పాదాలకు చెప్పులు, బూట్ల వంటివి ధరించకూడదు. గాలి, వెలుతురు వచ్చే ప్రశాంతమైన ప్రదేశంలో లేదా కిటికీలు, తలుపులు తెరిచి ధారాళంగా వెలుతురు వస్తున్న గదుల్లో సమతౌల్యంగా ఉన్న చోట యోగా చేయాలి. తివాచీగాని, దుప్పటిగాని, శుభ్రమైన వస్త్రాన్ని గాని పరిచి దానిమీద కూర్చొని యోగాభ్యాసం చేయాలి. నేలమీద, గచ్చుమీద, బండల మీద చేయకూడదు. యోగా చేస్తున్నప్పుడు మలమూత్ర విసర్జనకు వెళ్లాల్సొస్తే బలవంతాన వాటిని ఆపుకోకూడదు. విసర్జనకు వెళ్ళొచ్చాకే యోగా తిరిగి సాగించాలి. ఉదయం సూర్యుడి కిరణాలు పడే ప్రాంతంలో యోగా చేయడం ఎంతో మేలు. తేన్పులు, తుమ్ములు, దగ్గు వంటి వాటిని ఆపుకోవడం తగదు. దాహం వేస్తే కొద్దిగా నీళ్లు తాగొచ్చు. త్వర త్వరగా కాకుండా నెమ్మదిగా, అలసట లేకుండా తాపీగా యోగా చెయ్యాలి. ఒకవేళ అలసిపోతే శవాసనం వేసి విశ్రాంతి తీసుకోవాలి. మనసును పూర్తిగా ఆసనాల మీదే కేంద్రీకరించాలి. యోగాభ్యాస సమయంలో ఇతర ఆలోచనల్ని మనసులోకి రానివ్వొద్దు. యోగా సాధన వీలైనంత వరకు రోజూ చెయ్యాలి. యోగా చేయడం ముగిశాక తప్పకుండా మూత్ర విసర్జన చెయ్యాలి. రోజువారీ జీవితంలో యోగా ద్వారా ఎన్నెన్నో ప్రయోజనాలు సొంతమవుతాయని నిపుణులు సూచిస్తున్నారు. శారీరక సామర్థ్యం కలిగి ఉండడమే కాదు, మానసికంగా దృఢంగా భావోద్వేగాల విషయంలో సమతౌల్యతను సాధించినప్పుడే పూర్తి ఆరోగ్యంగా ఉన్నట్టు లెక్క. ఆసనాలు, ప్రాణాయామం, ధ్యానం వంటి పద్ధతులతో కూడిన యోగా వీటన్నింటినీ సాధించడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. యోగాసనాలు, ప్రాణాయామం, ధ్యానం ఒత్తిడి తగ్గడానికి దోహదం చేస్తాయి. అందువల్ల రోజుకు కొద్దిసేపు యోగా చేసినా శారీరక, మానసిక ఒత్తిడి నుంచి ఉపశమనం కలుగుతుంది.
అధిక బరువును తగ్గించుకోవడానికి యోగా ఉపయోగపడుతుంది. సూర్య నమస్కారాలు, కపాలభాతి, ప్రాణాయామం వంటివి ఇందుకు తోడ్పడతాయి. యోగా వల్ల మన శరీరానికి ఎప్పుడు ఎలాంటి ఆహారం అవసరమనే దాన్ని గ్రహించే గుణం అలవడుతుంది. ఇది కూడా బరువు తగ్గేందుకు తోడ్పడేదే. అందమైన ప్రదేశాల్ని చూడడం ద్వారా ఆనందాన్ని పొందడానికి మనం ఆసక్తి చూపుతుంటాం. కానీ ప్రశాంతత మన మనసులోనే ఉందన్న సంగతిని గుర్తించం. యోగా ద్వారా దీన్ని సొంతం చేసుకోవచ్చు. కల్లోలానికి గురైన మనసు తిరిగి ప్రశాంతంగా మారడానికి యోగా చక్కటి మార్గం. రోగనిరోధక శక్తి పెంపు. శరీరంలో ఏదైనా సమస్య మొదలైతే అది మనసుపైనా ప్రభావం చూపుతుంది. అలాగే మనసులోని అశాంతి, అసంతృప్తి వంటివి శరీరాన్ని ప్రభావితం చేసి జబ్బుల రూపంలో బయటపడతాయి. యోగా ద్వారా ఈ రెండింటినీ నివారించుకోవచ్చు. ఫలితంగా రోగనిరోధక శక్తి పెంపొంది జబ్బుల బారిన పడకుండా కాపాడుతుంది. మనసు నిరంతరం గతం నుంచి భవిష్యత్తుకు, భవిష్యత్తు నుంచి గతానికి ఊగిసలాడుతుంటుంది. వర్తమానంలో ఉండదు. ఈ మానసిక స్థితిని గుర్తిస్తే చాలు, ఒత్తిళ్లతో, పనిభారంతో సతమతం కాకుండా చూసుకోవచ్చు. మనసును నిశ్చింతగా, ప్రశాంతంగా ఉంచుకోవచ్చు. యోగా, ప్రాణాయామం ఇలాంటి చైతన్యం కలగడానికి తోడ్పడతాయి. వర్తమానానికి మనసును తిరిగి తీసుకొస్తాయి. దీంతో ఆనందం, ఏకాగ్రత దక్కుతాయి. మనం అన్ని పనుల్ని సజావుగా చేసుకోవాలంటే ఎలా కదిలినా శరీరం నొప్పి పెట్టకుండా ఉండడం, తేలిగ్గా కదలడం తప్పనిసరి. నిత్య యోగాతో కండరాలు సాగుతాయి, మరింత బలంగా తయారవుతాయి. కూర్చున్నప్పుడు, నిలబడినప్పుడు, నడుస్తున్నప్పుడు శరీరం సరైన భంగిమలో ఉండడానికి తోడ్పడుతుంది.